ఉపాధ్యాయులకు సంబంధించిన సర్వీస్ మ్యాటర్లోని సందేహాలు సమాధానాలు అనే టాపిక్ను ఈ వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. ప్రశ్న 1 ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడు అప్రెంటిస్ కాలంలో 50 రోజులు జీతం నష్ట సెలవు పెట్టుకొని ఇన్ సర్వీస్ బీడీకి వెళ్ళారు. అప్రెంటిస్ కాలంలో జీత నష్టపు సెలవు వాడుకోవచ్చునా అనేది మొదటి ప్రశ్న. రెండవది ఏంటంటే, సదరు కాలాన్ని నోషనల్ ఇంక్రిమెంట్కు పరిగణిస్తారా అనేది మరొక ప్రశ్న. దీనికి జవాబుగా అప్రెంటిస్ కాలంలో జీత నష్టపు సెలవు అంటే లాస్ ఆఫ్ పే పెడితే ఆ మేరకు అప్రెంటిస్ పీరియడ్ పొడిగించబడుతుంది అనేది దీనికి సమాధానంగా చెప్పవచ్చును. ప్రశ్న 2, ప్రభుత్వ అనుమతితో 16/3/2024 నుండి విదేశాలకు వెళితే వేసవి సెలవుల అనంతరం జాయిన్ అయితే వేసవి సెలవులకు అనుమతిస్తారా అనేది ఒక ఉపాధ్యాయుడి యొక్క ప్రశ్న. దీనికి జవాబుగా ఏం చెప్పవచ్చు అంటే, 16/3/2024 నుండి వేసవి సెలవుల ముందు రోజు వరకు సెలవు మంజూరు చేస్తారు. వీటిని వేసవి సెలవులకు సఫిక్స్గా వాడుకోవచ్చును. అయితే ముందుగా దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ప్రశ్న 3, హై స్కూల్ ప్లస్లో పనిచేస్తున్న పీజీటీలకు ఇచ్చిన ఇంక్రిమెంటు మూల వేతనంలో కలపవచ్చా అనేది ప్రశ్న. దీనికి జవాబుగా హై స్కూల్ ప్లస్లోని పనిచేస్తున్న పీజీటీలకు ఇంక్రిమెంట్ మంజూరు చేస్తూ డిటిఏ ఇచ్చిన ఉత్తర్వుల మెమో నంబర్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన నంబర్ ఏమిటంటే 02-18069/10/2024 section DTA dated on 16/02/2024 నందు సదరు ఇంక్రిమెంటు వారి మూల వేతనంలో కలపరాదని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రశ్న 4, ఉద్యోగ విరమణ చెందిన ఉపాధ్యాయుని యొక్క 75,000 రూపాయల మెడికల్ రీయింబర్స్మెంటు ప్రతిపాదనలు ఎలా పంపుకోవాలి అనేది ప్రశ్న. దీనికి జవాబుగా ఉద్యోగ విరమణ చెందిన ఉపాధ్యాయుల యొక్క మెడికల్ రీయింబర్స్మెంట్ ప్రతిపాదనలు ఆన్లైన్ ద్వారా Commissioner of School Education Department వారికి పంపుకోవాలి. అందుకొరకు csc.ap.gov.in వెబ్సైట్లో లాగిన్ అయ్యి దానిలోని ప్రతిపాదనలను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ప్రశ్న నెంబర్ 5, ఒక ఉపాధ్యాయునికి భర్త మరణించినందున ఫ్యామిలీ పెన్షన్ వస్తున్నది. ఆమె జీతం మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు ఆదాయ పన్నులో చూపించాలా అనేది ఒక ప్రశ్న, మరియు ఎలా చూపించాలి అనేది కూడా మరొక ప్రశ్న. దీనికి జవాబుగా అవుననే చెప్పాలి. ఆమె జీతం, పెన్షన్ రెండూ కూడా ఆదాయ పన్ను మదింపు కోసం చూపించాలి. ఫ్యామిలీ పెన్షన్ను ఇతర ఆదాయంలో చూపించబడాలి అనేది దీని యొక్క జవాబుగా చెప్పవచ్చును. ప్రశ్న 6. ఒక ఉపాధ్యాయుడు జనవరి నుండి డిసెంబర్ వరకు సస్పెన్షన్ కాలంలో ఉన్నారు. అనంతరం డిసెంబర్ 21న విధుల్లో చేరారు. సస్పెన్షన్ కాలానికి అర్ధజీతపు సెలవు మరియు సంపాదిత సెలవు మంజూరు చేయబడింది. అతని ఇంక్రిమెంటు సెప్టెంబర్ మాసంలో ఉన్నది. ఇంక్రిమెంటు ఎప్పుడు మంజూరు చేస్తారు అనేది ప్రశ్న. దీనికి జవాబుగా సస్పెన్షన్ కాలానికి అర్ధజీతపు సెలవు మరియు సంపాదిత సెలవు మంజూరు చేశారు కాబట్టి ఆయనకు సెప్టెంబర్ మాసం నుండే ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారు. అయితే ఆర్థిక లాభం మాత్రం వారు విధులలో చేరిన డిసెంబర్ 21వ తేదీ నుండి మాత్రమే ఇస్తారు. ప్రశ్న 7. 1995 డిఎస్సి ద్వారా ఎస్జిటిగా చేరిన ఉపాధ్యాయుడు 2009లో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది ఫిబ్రవరి 4న విధుల్లో చేరారు. మరొక ఉపాధ్యాయుడు 1996 డిఎస్సి ద్వారా ఎస్జిటిగా చేరి 2009లో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది ఫిబ్రవరి 3న విధుల్లో చేరారు. ఇద్దరిలో ఎవరు సీనియర్ అనేది ప్రశ్న. దీనికి జవాబుగా పాఠశాల విద్యా కమిషనర్ ఉత్తర్వులు ప్రకారం RC number 142/C3-1/11 dated on 19/04/2011 ప్రకారం 1995 డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయుడే సీనియర్ అవుతారు. ఎందుకంటే ఫీడర్ క్యాడర్లో 1995 డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయుడే సీనియర్ కాబట్టి 1995లో జాయిన్ అయిన ఉపాధ్యాయుడు మాత్రమే సీనియర్ అవుతారు. ప్రశ్న 8. నా కుమారుని వయస్సు 20 సంవత్సరాలు, డిఎంఎల్టి చదువుతున్నారు. గతంలో నేను 60 రోజులు చైల్డ్ కేర్ లీవ్ వాడుకున్నాను. మిగిలిన 120 రోజుల సెలవు ఇప్పుడు వాడుకోవచ్చా అనేది ప్రశ్న. దీంట్లో ఇంకొక ప్రశ్న ఏంటంటే, వయోపరిమితి తొలగించారంటున్నారు, వాస్తవమేనా అనేది ఇక్కడ రెండు ప్రశ్నల్లో అడగడం జరిగింది. దీనికి సమాధానంగా ఇటీవల ఇచ్చిన GOMS number 36 GAD తేదీ 16/3/2024 నందు "to take care of the minor child" అనే పదాన్ని ఉపయోగించారు. దీనివలన 18 సంవత్సరాలు దాటిన పిల్లలుంటే చైల్డ్ కేర్ లీవు వర్తించే అవకాశం లేదు అనేది దీనికి జవాబుగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన ప్రశ్నలో 20 సంవత్సరాలు అతని యొక్క లేదా ఆమె యొక్క కుమారుని యొక్క వయసు దాటింది కాబట్టి, అతను మేజర్ అయ్యాడు కాబట్టి ఈ చైల్డ్ కేర్ లీవ్ వాడుకోవడానికి అవకాశం లేదని చెప్పవలెను.